రాజీవ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కామారెడ్డి మండలంలోని గూడెం షాబ్దిపూర్ గ్రామాలలో ఇష్టానుసారంగా అక్రమంగా ఇసుక మొరం తవ్వకాలు పట్టించుకోని అధికారులు అంతేకాకుండా గూడెం గ్రామం నుండి ట్రాక్టర్లు టిప్పర్లు బండి నంబర్ లేకుండా ఇసుక మొరంకు పర్మిషన్ లేకుండా ఇష్టానుసారంగా మొరం ఇసుకలు తవ్వకాల మొరంకు ఇసుక ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇతర గ్రామాలకు తరలిస్తున్నారని కామారెడ్డి తహసీల్దార్ జనార్దన్ గారికి సమాచారం అందించడంతో వెంటనే హుటాహుటిగా అడిషనల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ నరసింహారెడ్డిని పంపించి అక్రమంగా తరలిస్తున్న టిప్పర్ ను కామారెడ్డి తహసీల్దార్ కార్యాలయంకు తరలించారు అంతేకాకుండా ఇసుక ట్రాక్టర్లు లైసెన్స్ లేకుండా నడిపిస్తున్న మైనర్ డ్రైవర్లు ఇసుక ట్రాక్టర్లు నడిపిస్తున్నారు ఇంత జరుగుతున్నా చూసి చూడనట్లు ప్రవర్తిస్తున్న రోడ్డు ట్రాన్స్పోర్ట్ అధికారులు ఒకవేళ జరగరానిది జరిగితే ఏదైనా దానికి బాధ్యులు ఎవరు అని పైకి వెళ్లి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇష్టం వచ్చినట్లు నడిపించడమే కాకుండా అతి వేగంతో నడిపిస్తున్నారని రోడ్డు భాగంలో వస్తుంటే ఇసుక ట్రాక్టర్లను మొరం టిప్పలను చూసి ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇసుక మొరం తరలిస్తున్నటువంటి వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను ప్రజలు కోరుతున్నారు ఇప్పుడో ఓకే మాకు కంప్లైంట్ వచ్చింది కలెక్టర్ కంప్లైంట్ పోయింది మా కలెక్టర్ నుంచి మాకు ఫోన్ వచ్చింది మా తర్వాత ఫోన్ చేసి నేను తల్లి తీసుకొని అడగబెడతాను మీ దగ్గర ఏదైనా ఉంటే వచ్చి అది చేసుకొని తీసుకోపోతుంది లేదంటే వాళ్ళతో ప్రకారంగా దాని ఫైన్ ఉంటుంది తర్వాత రిలీజ్ చేస్తాం ఆ ఫైన్ల కోసం దానికి కోర్టు దానికోసం మేము వీళ్ళు మాట్లాడితే నేను అన్న అది కాదు ఇట్లా అని చెప్తాను వాళ్ళు మళ్ళీ తీసుకుపోయితే వచ్చి మాట్లాడుతున్నాడా ఏడికి మా వేరే దగ్గరికి ఏడికి తీసుకోమని భయపడాల్సిన అవసరం లేదు తీసుకోమని ఆఫీస్లో పెట్టుండ్రి దాని ప్రకారం ఏది ఉంటుంది దాని ప్రకారంగా ఇచ్చేస్తాం మళ్ళీ రిలీజ్ చేస్తారు దానికి పైన ఉంటుంది కడుతో రిలీజ్ చేసుకుంటారు తర్వాత పర్మిషన్ తీసుకొని నడిపించుకోమని చెప్తారు ఒకసారి కాకపోతే రెండోసారికి మూడోసారికి నామ్స్ ప్రకారంగా ఏముంటుందో రూల్ ప్రకారంగా అది ఇస్తాం మీకు ఆర్డర్ వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళు ఏం చేయాలి అది చేస్తారు ఆర్టీఓ రాస్తారా పోలీస్ వాళ్ళు రాస్తారా అనేది వాళ్ళు మనం హ్యాండ్ చేసుకోవడం మనం చేస్తారు గది చెప్పమంటున్నాను నేను మీరేం చేస్తారో గది చెప్పుర్రి గట్ల ఉంటుంది నేను చెప్పినమో అధికారికి పంపించినమో అది చూడు ప్రాబ్లమా ఓలకు బండ్లు మా ఊరి వెళ్ళి అప్పుడు మాకు ప్రాబ్లమ్ ఉంటుంది అడుగు లాగా ఇప్పుడు ఎవరు తాగి చూడండి అవును లైసెన్స్ లేదు నాకు లైసెన్స్ లేదని నువ్వు అడిగినాం మరి అదే అలా కడిగినావు లైసెన్స్ లేని ఓలకు కలకు లైసెన్స్ కోసం అడగలే బండ్లు మాయ అన్నప్పుడు ఖచ్చితంగా అడుగుతాం మేము అడుగు మరి ఎందుకు కాపినావు మరి అడుగు మరి లైసెన్స్ ఎందుకు లేని అడుగు మరి ఓలకు హలోకి అడుగు రూల్సి ఏముంటే దాని ప్రకారంగా చేస్తాం కదా పంపము అదే ఇబ్బంది సార్ వస్తాం సార్ బండి నంబర్ ఉంది ఏమన్నా జరిగే లేవు మను మాట్లాడు నేను బండికి ఒక వెహికల్ నెంబర్ లేకపోతే రెస్పాన్స్ ఇవ్వరు అయితే అన్న ఇప్పుడు అంతసేపు కూర్చో